ఈ నెల పద్దెనిమిదవ తారీఖున గౌరవ ఎక్సీఎం గారు రెంటపాడ విలేజ్ సత్తెనపల్లి రూరల్ మండల్కి ఈ కొర్లకుంట నాగమల్లేశ్వరరావు గారి విగ్రహావిష్కరణకు రావడం జరుగుతుందని చెప్పి నిన్న ఈ నిన్న సాయంత్రం సుమారు నాలుగు గంటల ప్రాంతంలో సత్తెనపల్లి నియోజకవర్గ వైఎస్ఆర్సిపి నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి గజ్జల సుధీర్ భార్గవ రెడ్డి గారు మాకు ఒక రిక్విజిషన్ ఇవ్వడం జరిగింది ఆ రిక్విజిషన్లో పూర్తి సమాచారం లేకపోవడం వల్ల మాకు కావలసినటువంటి పూర్తి సమాచారం ఇవ్వమని చెప్పి వారికి మళ్ళీ మేము కోరడం జరిగింది దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఎందులో ఇవ్వాలనే ప్రా ఫామ్స్ కూడా ఇవ్వడం జరిగింది కానీ ఇప్పటివరకు ఇంకా మాకు ఆ సమాచారం ఇవ్వలేదు అందులో మేము అడిగిన వాటిలో ఎంతమంది వాళ్ళు వాళ్ళు ఇచ్చిన దిక్పజిషన్లో హ్యూజ్ క్రౌడ్ వస్తారని చెప్పి మెన్షన్ చేయడం జరిగింది ఎంతమంది రావడానికి ఆస్కారం ఉంది అక్కడ ఏ విధమైనటువంటి క్రౌడ్ ప్లానింగ్ చేస్తున్నారు ఆ చుట్టూ ఉన్నటువంటి ఫీల్డ్స్ ఓపెన్ ఫీల్డ్స్ ఉన్నాయి కాబట్టి బ్యారికేడింగ్ అనేది ఏ విధంగా ఉంది అట్లాగే ఈ సెవెంటీ సిక్స్ కిలోమీటర్ సుమారు తాడేపల్లి నుంచి ఈ ప్రపోజుల్ ప్లేస్కి ఉంది పల్నాడులో సుమారు నైన్టీన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ ఆఫ్ స్ట్రెచ్ ఉంది ఈ లాంగ్ జర్నీ ఏ విధంగా చేస్తున్నారు ఎవరెవరు ఈ ప్రోగ్రామ్ని పూర్తి బాధ్యత ఇక్కడ తీసుకుంటున్నారు ఎన్ని వెహికల్స్ వచ్చే అవకాశం ఉంది ఇటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా అడగడం జరిగింది వాటికి సంబంధించి ఇప్పటికింకా మాకు ఎటువంటి సమాచారం వారి నుంచి రాలేదు అయితే ఈ ప్రోగ్రాంకి సంబంధించి సత్తెనపల్లి డిఎస్పి గారు కన్సర్న్ ఆఫీసర్స్ అందరూ కూడా ఆ ప్రదేశాన్ని కానీ మొత్తం ఏదైతే ప్రపోజల్ రూట్ ఉందో అంతా కూడా వెరిఫై చేయడం జరిగింది వెరిఫై చేసి కొన్ని ఏవైతే దీనికి సంబంధించి ఉన్నాయో వాటిని సబ్మిట్ చేయడం జరిగింది వాటిలో భాగంగా మొట్టమొదటిగా సుమారు ఒక డెబ్బై ఆరు కిలోమీటర్లు బై రోడ్ వస్తున్నారు ఈ వచ్చేటప్పుడు ఉన్నటువంటి కార్యకర్తలు కానీ మిగతా వాళ్ళు కానీ ఎంతమంది వస్తారనేటువంటిది పూర్తి సమాచారాన్ని అందించలేదు రెంటపాళ్ళ విలేజ్లో ఏదైతే మనకి క్రోసూర్ టు అచ్చెంపేట వెళ్ళే రోడ్డు దగ్గర నుంచి ఈ ప్రపోజ్డ్ ప్లేస్ ఉందో అక్కడికి సుమారు ఒక ఐదు వందల నుంచి ఆరు వందల మీటర్ల ప్లే రోడ్డు ఉంది చాలా నేరోగా ఉంది దట్టు అది ఒక టెన్ ఫీట్ మించి లేదు అక్కడ అక్కడికి ఇంత క్రౌడ్తో వెళ్ళడం కానీ మళ్ళా తిరిగి సేమ్ కాన్వాయ్ని అదే రూట్లో తీసుకురావడం కానీ అక్కడ నుంచి ఎగ్జిట్ రూట్ కానీ ఏదైతే ఇప్పుడు స్టాచ్యూ ఉందో దానికి మూడు వైపులా కూడా ఓపెన్ ఫీల్డ్స్ ఉన్నాయి ఆ ఓపెన్ ఫీల్డ్స్ అన్నీ కూడా కంప్లీట్గా క్రౌడ్ రావడానికి అవకాశం ఉంది అలాగే సుమారుగా ఒక ముప్పై వేల మందికి భోజనాలు ఆ ఎస్పి సూపర్ మార్కెట్ దగ్గర ఏర్పాటు చేస్తున్నారనేటువంటి సమాచారం కూడా మా దగ్గర ఉంది సో అంతమంది క్రౌడ్ వస్తే ఈ ప్రోగ్రామ్ని ఆర్గనైజ్ చేయడం అనేటువంటిది చాలా ఇబ్బందితో కూడుకున్నది అలాగే లాండ్ ఆర్డర్ ఇష్యూస్ వచ్చే అవకాశం కూడా ఉందని భావించడం జరిగింది ఇందులో ఆ నేరో రోడ్లో వెళ్తున్నప్పుడు ఇంత క్రౌడ్ ఎక్కువైనప్పుడు స్టాంపేడ్ జరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్నది ఒకటి తెలియజేస్తున్నాము ట్రాఫిక్ కంజెషన్స్ సెవెంటీ సిక్స్ కిలోమీటర్స్ అని వస్తున్నప్పుడు పర్టికులర్లీ నైన్టీన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ పల్నాడు డిస్టిక్లో ఈ స్టెచ్లో వస్తున్నప్పుడు అలాగే ఎవరైనా అదర్ గ్రూప్స్ వాళ్ళు ఏమైనా సంబంధిత యాజిటేషన్స్ కానీ ఏమైనా చేస్తున్నప్పుడు కానీ వీటన్నిటినీ పరిగణలోకి తీసుకుని ఇంతకుముందు కూడా దేశవ్యాప్తంగా కూడా కొన్ని స్టాంప్ పేడ్ గమనించినప్పుడు పోలీస్ అడ్వైజరీస్ ఉన్నాయో వాటిని పాటించకపోవడము వీటన్నిటి పాటించకపోవడంలో జరుగుతున్న నష్టాలు కూడా చూసి ఏం తెలియజేస్తున్నామంటే మీ తాలూకా ప్రోగ్రామ్కి మేమైతే ఎటువంటి ఆటంకము లేదు కానీ మేము ఇప్పుడు పేర్కొన్నటువంటి కండిషన్స్ ఏవైతే ఉన్నాయో దీనివల్ల వాళ్ళ రిక్వెస్ట్ని కన్సిడర్ చేయలేకపోతున్నాము అయితే పెంచుకోవడంలో జరుగుతున్న నష్టాలు కూడా చూసి ఏం తెలియజేస్తున్నామంటే మీ తాలూకా ప్రోగ్రామ్కి మేమైతే ఎటువంటి ఆటంకము లేదు కానీ మేము ఇప్పుడు పేర్కొన్నటువంటి కండిషన్స్ ఏవైతే ఉన్నాయో దీనివల్ల వాళ్ళ రిక్వెస్ట్ని కన్సిడర్ చేయలేకపోతున్నాము అయితే ఇప్పుడున్నటువంటి ఆ రోడ్డులోకి తో పాటుగా సెక్యూరిటీ తో పాటుగా మరొక మూడు వెహికల్స్ని ఒక వంద మందిని అలౌ చేయడానికి మాకు ఎటువంటి అభ్యంతరం లేదు ఆ విధంగా అయితే చేయగలుగుతాము మీరు ఏదైతే రిక్విజిషన్లో హ్యూజ్ గ్యాదరింగ్స్ని మెన్షన్ చేస్తున్నారో లేదు ఈ థర్టీ థౌజండ్ ఎట్లాగ అంటున్నారో క్రౌడ్ని ఆ విధంగా చేయాలి అని అనుకుంటే విలేజ్ అవుట్స్కట్స్లో ఎక్కడైనా కూడా ఓపెన్ ప్లేస్ ఎటువంటి ప్రాబ్లం లేకుండా పబ్లిక్ తాలూకు సేఫ్టీ అండ్ సెక్యూరిటీ ఆఫ్ ది ప్రొటెక్టివ్ సంబంధించి అన్ని చర్యలు తీసుకుని చేస్తే దానికి కూడా మాకు ఎటువంటి ఇబ్బంది లేదు అలా చేయాలనుకున్నప్పుడు మాకు ఒక ఫ్రెష్ రిక్విజిషన్ ఇవ్వాల్సి ఉంటుంది అలాగే ఇటువంటి లార్జ్ గ్యాదరింగ్స్ ఏమైనా ప్రోగ్రామ్ చేస్తున్నప్పుడు మినిమం సెవెన్ డేస్ ముందుగా మాకు ఈ పర్మిషన్ అప్లై చేయగలిగితే మేము కూడా మెన్ మొబిలైజేషన్ కానీ మిగతావన్నీ కూడా చేయాల్సి వస్తుంది చాలా పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ ఇప్పుడు స్టేట్లో జరుగుతున్నాయి ఈ ప్రోగ్రామ్స్ అన్నిటి దృష్ట్యా కూడా మెన్నని గ్యాదర్ చేయడం కూడా ఒక ఇబ్బందిగా ఉంటుంది వాటిని కూడా గమనించి చేయాల్సిందిగా తెలియజేస్తున్నాం సో ఈ ప్రోగ్రామ్ని సెక్యూరిటీ కాన్వాయ్ మరలా అది కాకుండా ఎడిషనల్గా త్రీ వెహికల్స్ని హండ్రెడ్ మెంబర్స్ గ్యాదరింగ్తో అయితే ఎటువంటి ఇబ్బంది లేకుండా పీస్ఫుల్గా చక్కగా ప్రోగ్రామ్ జరిగే అవకాశం ఉంది కాబట్టి ఆ విధంగా అయితే మేము ఎలా చేయగలుగుతామని తెలియజేస్తున్నాము ఈ లార్జ్ గ్యాదరింగ్స్తో అయితే వాడు అడిగిన రిక్వెస్ట్ని అయితే కన్సిడర్ చేయలేకపోతున్నామని కూడా తెలియజేయడం జరుగుతుంది ఇది కాకుండా వేరే విధంగా ఏమైనా వస్తే మాత్రం చట్టపరంగా ఏవైతే ఉన్నాయో ఆ చర్యలన్నీ తీసుకోవడం జరుగుతుంది అలాగే ఆర్గనైజర్స్ ఎవరైతే ఏవైనా ప్రపోజల్స్తో వస్తారో వాళ్ళు పూర్తి సమాచారాన్ని కలిగి ఉండాలి ప్రోగ్రామ్ ఏంటి ఎంతమంది వస్తారు ఏ విధంగా వస్తారు ఎన్ని వెహికల్స్తో ఉంటుంది తర్వాత సెక్యూరిటీకి సంబంధించి కూడా ఒక పూర్తి అవగాహనతో ఉంటే దానికి సంబంధించి మేము ప్లాన్ చేయగలుగుతాము పూర్తి వాళ్ళతో సహకరించి వాళ్ళతో కోఆర్డినేట్ చేసి ప్రోగ్రామ్స్ని ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎటువంటి శాంతి భద్రతల విఘాతం కూడా కలగకుండా చేయగలుగుతామని తెలియజేస్తాం థ్యాంక్ యూ ఎటువంటి స్టాంప్ పేడ్ అటువంటివి జరగకుండా ఉండాలంటే ఇప్పుడు మేము చెప్పినట్టుగా సెక్యూరిటీ కాన్వాయ్తో పాటుగా అడిషనల్గా ఒక త్రీ వెహికల్స్ పెట్టుకుని ఒక హండ్రెడ్ మెంబర్స్ వరకు అయితే అది చేయగలుగుతాము అంతకుమించి అక్కడ ప్లేస్ కూడా లేదు కన్వీనియంట్గా లేదు మీరు కూడా చూడొచ్చు డ్రోన్ పిక్చర్స్ అవి కూడా ఉన్నాయి ఆ బోత్ సైడ్స్ ఆ రోడ్డుకి బోత్ సైడ్స్ కూడా హౌసెస్ కంప్లీట్గా ఉన్నాయి తర్వాత ఏవైతే మన సైడ్ కెనాల్స్ ఉన్నాయో అవి కూడా ఉన్నాయి ఈవెన్ వెహికల్స్ నుంచి అటు టు వేరే స్మాల్ సైకిల్స్ కూడా మూవ్ అయ్యేటువంటి పరిస్థితి కూడా లేదు అక్కడ ఇంతమంది క్రౌడ్ వచ్చినప్పుడు మళ్ళీ మనం బ్యాక్ కే తీసుకురావాల్సి ఉంటుంది ఈఏపిని ఎగ్జిట్ వేరే ఎగ్జిట్ కూడా లేదు ఎగ్జిట్ వెళ్ళాలన్నా కూడా ఇటువైపు అన్ని కూడా ఫీల్డ్స్ ఉన్నాయి తప్పించి వేరే ఎగ్జిట్ లేదు సో ఈ క్రౌడ్లో నుంచి మళ్ళీ వెనక్కుని తీసుకుని రావడం కూడా అది సాధ్యమయ్యేటట్టుగా లేదు కాబట్టి ఈ ప్రపోజల్ అయితే క్లియర్గా చేయగలుగుతున్నాం అదైతే మేము అలౌ చేయగలుగుతాం అందు ఏమని అడుగుతున్నామంటే క్రౌడ్ పుల్లింగ్ ఏం చేస్తున్నారు అది క్లియర్గా మాకు చెప్పండి తర్వాత ఏమేమి ఎంతమంది ఏ విధంగా ఎక్కడి నుంచి ఏ విధంగా వస్తున్నారు అనేది అన్నీ కూడా మాకు ఇస్తే సమాచారం మేము ప్లాన్ చేయగలుగుతాం ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఈరోజు ఈ విధంగా డెసిషన్ తీసుకుని చెప్పగలుగుతున్నాం అంటే పూర్తిగా సెక్యూరిటీ రీజన్స్ అన్నీ కూడా చూసుకున్నాం కాబట్టి అది ఎంతవరకు ఫీజిబిలిటీ ఉంటుంది అక్కడ ఆ ఫీజిబిలిటీ ఆధారంగా మాత్రమే మనం దీన్ని చేయగలుగుతున్నాం